ఒకప్పుడు వరల్డ్ క్రికెట్ను శాసించింది. రెండుసార్లు వన్డే ప్రపంచ కప్, రెండుసార్లు T20 world cup గెలిచింది. ఆ జట్టులో బౌలర్లను చూస్తే ప్రత్యర్థి బ్యాటర్లకు వణుకు పుట్టాల్సింది. అరివీర భయంకరమైన పేస్తో ఆ జట్టు బౌలర్లు సంధించే బాల్స్ను ఎదుర్కోవాలంటే ఎంతో ధైర్యం కావాలి. అలాంటి జట్టు ఇప్పుడు దారుణ పరాభవాలను చవిచూస్తుంది. గత ప్రపంచ కప్ కూడా క్వాలిఫై కాలేకపోయిన ఆ జట్టు మరేదో కాదు, వెస్టిండీస్. ప్రపంచ క్రికెట్లో తిరుగులేని ఆధిపత్యం కనబరిచిన చరిత్ర విండీస్ సొంతం. కానీ ఇప్పుడు విండీస్ జట్టును ప్రత్యర్థి జట్లు చాలా సులభంగా ఓడించేస్తున్నాయి. తాజాగా ఆస్ట్రేలియా చేతిలో, అది కూడా తమ సొంత గడ్డపై కేవలం 26 పరుగులకే కుప్పకూలడంతో విండీస్ క్రికెట్ జట్టు అధపాతాళానికి పడిపోయిందన్న చర్చ మళ్లీ మొదలైంది. Garry Sobers, Desmond Haynes, Viv Richards, Clive Lloyd, Malcolm Marshall, Ambrose, Courtney Walsh, Brian Lara వంటి దిగ్గజ ఆటగాళ్లతో చారిత్రక విజయాలను సొంతం చేసుకున్న విండీస్ పరిస్థితి గత దశాబ్ద కాలంగా దిగజారిపోయింది. ఆ స్థాయి ఆటగాళ్లను భర్తీ చేసే క్రికెటర్లు రాలేకపోయారు. కొందరు వచ్చినా బోర్డులోని రాజకీయాలతో విసిగి వీడ్కోలు పలికేశారు. ఇక T20 format వచ్చిన తర్వాత వెస్టిండీస్ క్రికెట్ మరింత నాశనమైందనే చెప్పాలి. T20 క్రికెట్లో సూపర్ స్టార్లుగా పేరు తెచ్చుకున్న విండీస్ క్రికెటర్లు అందరూ దేశం కంటే విదేశీ లీగ్స్ ఆడేందుకే మొగ్గు చూపారు. దీనికోసం ఒక దశలో పలువురు అంతర్జాతీయ క్రికెట్ కూడా రిటైర్మెంట్ ప్రకటించారంటే పరిస్థితిని అర్థం చేసుకోవచ్చు. గేల్, సునీల్ నరైన్, కీరన్ పొలార్డ్ లాంటి మేటి ఆటగాళ్ళు చాలామంది తొలి ప్రాధాన్యం లీగులకే ఇవ్వడం మొదలుపెట్టారు. వాళ్లకు వీలున్నప్పుడు, సెలెక్టర్ల ఆసక్తి ఉన్నప్పుడు మాత్రమే జాతీయ జట్టుకు ఆడడంతో విండీస్ జట్టులో నిలకడ తప్పింది. T20 జట్టులో ఎవరున్నా ఆ ఫార్మేట్లో విండీస్ బాగానే ఆడుతుంది. కానీ వన్డేల్లో, టెస్టుల్లో ఆ జట్టు ప్రదర్శన దారుణంగా పడిపోతూ వచ్చింది. 2023 వన్డే ప్రపంచ కప్కు ఆ జట్టు అర్హతే సాధించలేదు. టెస్టుల్లో అయితే విండీస్ ఆట నానాటికి తీసికట్టుగా మారింది. టెస్ట్ జట్టులో పేరున్న ఆటగాళ్లే ఉండట్లేదు. ఉన్న వాళ్ళ మీద T20ల ప్రభావం ఎక్కువగా ఉంటుంది. క్రీజులో ఉన్న కొద్దిసేపు ధనాధన్ షాట్లు ఆడేందుకు అలవాటు పడ్డారు. అందుకే ఆసీస్తో టెస్ట్లో చిన్న టార్గెట్ను కూడా ఛేదించలేక చేతులెత్తేశారు. అటు దేశవాళీ క్రికెట్పై విండీస్ బోర్డు కూడా సరైన ఫోకస్ పెట్టడం లేదన్న విమర్శలున్నాయి. పలువురు యువ ఆటగాళ్లు వెలుగులోకి వచ్చిన వారిని అత్యుత్తమంగా తీర్చిదిద్దడంలో బోర్డు విఫలమైందనే అభిప్రాయం వినిపిస్తుంది. ఇక స్టార్ ఆటగాళ్లు విదేశీ లీగ్స్కు ప్రాధాన్యత ఇవ్వకుండా జాతీయ జట్టుకు ఆడించేలా విండీస్ క్రికెట్ బోర్డు ఎటువంటి ప్రయత్నాలు చేయలేకపోయింది. అదే సమయంలో వారి స్పాన్సర్షిప్ ఆదాయం, బ్రాడ్కాస్టింగ్ రైట్స్ వంటి వాటిలో రెవెన్యూ పడిపోవడం బోర్డు కూడా స్టార్ క్రికెటర్లను కట్టడి చేయలేకపోయింది. ఫలితంగా జాతీయ జట్టులో స్టార్ ప్లేయర్స్ లేకపోవడంతో కరేబియన్ దీవుల్లో స్టేడియాలు కూడా నిండట్లేదు. ఈ కారణంగానే స్పాన్సర్లు కూడా పెద్దగా ఆసక్తి చూపించడం లేదు. ఇప్పట్లో కరేబియన్ క్రికెట్ మళ్ళీ గాడిన పడుతుందన్న నమ్మకం ఆ దేశ మాజీలు, అభిమానుల్లో కొంచెం కూడా లేదు.